ఎడారిలో సెలయర్లు జూలై తొమ్మిదవ తారీఖు ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించితిని నా నిమిత్తము నా నిమిత్తమే అలాగు చేసేదను యష్యా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం ఈ మాట కొలిమిలోని వేడంతటిని చల్లార్చే చల్లని వర్షపు జల్లులాగా ఉంది కదూ అవును దీనిపై అగ్నికి వేడిమికి ఏ అధికారము లేదు శ్రమలు రాని దేవుడు నన్ను ఎన్నుకున్నాడు పేదరికమా నువ్వు నా గుమ్మంలోనే కాచుకొని ఉంటే ఉండు దేవుడు నాతో నా ఇంట్లోనే ఉన్నాడు ఆయన నన్ను ఎన్నుకున్నాడు అనారోగ్యమా నువ్వు అడ్డగించగలిగితే అడ్డగించు కానీ ఔషధం నా దగ్గర సిద్ధంగా ఉంది దేవుడు నన్ను ఎన్నుకున్నాడు ఈ కన్నీటి లోయలో నాకేమి సంభవించినా సరే దేవుడు నన్ను ఎన్నుకున్నాడని మాత్రం నాకు తెలుసు క్రైస్తవుడా భయపడుకు ఏసు నీతో ఉన్నాడు నీ అగ్ని పరీక్షలన్నింటిలోనూ ఆయన ప్రత్యక్షతే నీకు ఆదరణ క్షేమం తన స్వంతానికి ఎన్నుకున్న వాళ్ళెవరిని ఆయన వదిలేయడం భయపడుకుడి నేను సదాకాలం మీతో ఉన్నాను అన్నదే ఆయనకున్న వాళ్లకు ఆయన ఇచ్చిన మాట ఇబ్బందుల కొలిమిలో వాళ్ళకిదే ఆదరణ నాలో అగ్ని కొలిమి కాలుతుంది మంటల్ని దేవుని ఊపిరి ఊదుతుంది మనసంతా సలసలా కాగుతుంది వణికిపోతూ మాడి మసైపోతుంది ప్రచండ వేడిలో నిశ్చలంగా ఉన్నాను దేవుని చిత్త ప్రకారమే అని తల వంచాను ఎర్రగా కాలిన నా హృదయాన్ని బండ మీద పడేశాడు తన రూపులోకి తేవాలని బరువైన సుత్తితో బాధాడు సుత్తి దెబ్బలకి నిశ్చలంగా ఉన్నాను దేవుని చిత్త ప్రకారమే అని తల వంచాను ఎర్రగా కాలిన నా హృదయంపై మెత్తబడ్డ మనస్సుపై పడుతున్న ప్రతి దెబ్బకు నిప్పురవ్వలగిరాయి లెగిరాయి చల్లార్చి మళ్ళీ కొలిమిలో వేసి కాల్చాడు అంతా భరిస్తూ నిశ్చలంగా ఉన్నాను దేవుని చిత్తప్రకారమే అని తల వంచాను సనగడం ఎందుకు బాధ పూర్తయ్యే సమయం త్వరగానే వస్తుంది నాపై దేవుని పని రేపే పూర్తవుతుంది అందుకే నమ్మికతో ఆయనపై భారం వేసి నిశ్శలంగా ఉన్నాను దేవుని చిత్తప్రకారమే అని తల వంచాను శ్రమ అనేది మెడకి వేలాడేసిన సమాధిరాయిలాగా అనిపిస్తుంది కానీ నిజానికి అది ముత్యాల కోసం సముద్రం అడుగున వెతికే ఈతగాడు ఆ అగాధంలో ఉండగలగడానికి వేసుకునే బరువు లాంటిది ఒకవేళ నీ జీవితంలో అగ్ని కొలిమిలో కాలిన అనుభవంలాగా సుత్తితో బాధి నిన్ను వంచుతున్న అనుభవంలాగా అనిపిస్తే దేవుడు చేస్తున్నటువంటి ఈ పనికి బాధపడకు ఆయన ఉద్దేశం తన రూపులోనికి నిన్ను మార్చాలనుకోవడమే దేవుని చిత్త ప్రకారమే అని తల వంచే కృప పరిశుద్ధాత్మ దేవుడు